Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు కారపూస చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం సింపుల్గా టేస్టీగా ఈ కారపూస అనేది చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేయండి. ALL all అనే బెల్ ఐకాన్ వస్తుంది. దానిని కూడా టచ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి డైలీ నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే రెసిపీస్ అనేవి కుక్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా నేను మీకు చూపిస్తాను. ఇంకా కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక కప్పు నిండా బియ్యపిండి తీసుకోవాలండి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఆ బియ్యపిండిని ఆ గిన్నెలో వేసుకుందాం. ఇది పొడి బియ్యపిండి అండి. మార్కెట్లో బియ్యపిండి దొరుకుతుంది. లేదంటే మనం 1 కేజీ బియ్యాన్ని మరపట్టించుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. పచ్చి కారం అండి, పచ్చళ్ళకు వాడే కారం. అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోండి. అర టీ స్పూన్ వాము కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా మనం స్పూన్తో బాగా కలుపుకుందామండి. పిండిలో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడే పిండిలో కలిసే వరకు ఇలా బాగా కలుపుకుందామండి. దీనిలో కుకింగ్ ఆయిల్ కానీ డాల్డా కానీ నెయ్యి కానీ ఏమీ యూజ్ చేయాల్సిన పని లేదండి. అయినా కూడా మనకి మురుకులు అనేవి చాలా చాలా స్మూత్గా క్రిస్పీగా చక్కగా వస్తాయండి. టేస్ట్ అనేది బాగా వస్తుంది, గుల్లగుల్లగా చక్కగా ఉంటుందండి. వయసు ఎక్కువగా ఉన్నవారు కూడా ఈజీగా నమలగలుగుతారు. అది ఎలా అంటే ఒక కప్పు పచ్చిపాలు తీసుకుని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోండి. కాచి చల్లార్చిన పాలైనా సరే గోరువెచ్చగా ఉన్నా సరిపోతుంది. లేదంటే ఇలా డైరెక్ట్గా పచ్చిపాలతో కూడా పిండిని మనం కలుపుకోవచ్చండి. ఒక కప్పు నిండా పాలు తీసుకుని అలా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని కొంచెం కాగించుకోండి. ఇలా వేడివేడిగా ఉన్న వాటర్ పోసుకోండి. మరీ కాగాల్సిన పని లేదండి, కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. అలా వేడి వాటర్ కూడా పోసుకుని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ కారపూస అనేది చాలా చాలా బాగుంటుందండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి. చాలా ఈజీగా మనం కుక్ చేసేసుకోవచ్చు.
ఒక 10 నిమిషాల్లోనే ఈ ప్రాసెస్ అనేది మనకి కంప్లీట్ అయిపోతుందండి. ఇలా ఒక కప్పు పిండి తీసుకుని మనం కలుపుకున్నామంటే చాలా ఈజీగా టేస్టీగా మనం జంతికలు అనేవి వండుకోవచ్చు. వాటర్ అనేవి చాలకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుని ఇలా కలుపుకోండి. పిండి అనేది ఒకసారి చేత్తో బాగా రఫ్ చేసుకున్నట్లు కలుపుకున్నట్లయితే మనం వేసిన పాలు వేడి నీళ్ళు కూడా పిండిలో కలిసి పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుందండి. వాటర్ అనేవి ఎక్కువగా ఒకేసారి పోయకూడదండి. మనం వేసిన పాలు, ఫస్ట్ వేసిన వాటరు కూడా సరిపోతాయి. మనం ఎక్కువగా చేత్తో రఫ్ చేసుకున్నట్లు కలుపుకున్నట్లయితే అదంతా కూడా తేమ అనేది బాగా వచ్చి పిండి చపాతీ ముద్దలాగా రెడీ అవుతుందండి. మరీ చాలకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి వాటర్ అనేవి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని పిండిని మనం చేతికి అంటుకోకుండా చక్కగా కలుపుకుని చపాతీ ముద్దలాగా రెడీ చేసుకుందామండి. ఇలా రెడీ అయ్యింది కదా. ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకోండి. దానిలో ఇలా ప్లేట్స్ ఉంటాయి కదా, మీకు ఏది నచ్చితే ఆ ప్లేట్ని యూజ్ చేసుకోండి. నేను ఒక ప్లేట్ చూపించబోతున్నానండి. ఇలా ఈ ప్లేటుతో నేను జంతికలు అనేవి వండబోతున్నాను. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. పిండిని ముద్దను మనం తీసుకునే ముందుగా ఇలా కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుంటే పిండి మన చేతికి అంటుకోకుండా ఈజీగా ముద్ద రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఆ ముద్దని మురుకుల గట్టంలో పెట్టుకోవాలి. ఇలా దానిలో పట్టినంత వరకు కూడా పెట్టుకుని మనం దానిని మూతతో క్లోజ్ చేసుకుందామండి. ఇలా క్లోజ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కొత్తగా నేర్చుకునే పిల్లలు ఆయిల్ కాలుతుంది అని భయపడకుండా వారి కోసం ఇది నేను చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా మనం కేజీ పిండి అయినా కూడా అప్పటికప్పుడు చక్కగా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అది చూపించబోతున్నాను. ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా కూడా ప్లేట్కి స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైలో వేసుకోకుండానే ఇలా ఒక్కొక్కటి కూడా మనకి కావలసిన సైజులో ఒత్తుకోవాలండి. జంతికలని ఒత్తుకుని ఇలా ప్లేట్లో పెట్టుకుని మనం రెడీగా పక్కన పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకోవాలి. మనం చేతితో టచ్ చేసినా కూడా అది ఓపెన్ అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా చేతులు కాలుతాయనే భయం లేకుండా మనం ఇలా ఒక ప్లేట్లో ఒత్తుకుని కావలసిన సైజులో చేసుకుని ఒక పక్కన పెట్టుకుని రెడీగా పెట్టుకున్న తర్వాత మనం కళాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ కాగనివ్వాలి. ఇలా ఆయిల్లో మనం డైరెక్ట్గా వేసామంటే ఆయిల్ బాగా పొంగి చేతులనేవి కాలుతాయండి. అలా ప్రమాదం అవ్వకుండా ఇలా నేను చూపించే విధంగా మీరు చేసుకోండి. చాలా చాలా ఈజీగా మనకి జంతికలు అనేవి రెడీ అయిపోతాయి.
ఇలా మనం ఒత్తి పెట్టుకున్న జంతికలని ఒక్కొక్కటి ఇలా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమేనండి. ఒక వైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా మరీ ఎక్కువగా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా కరెక్ట్గా ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకుని అలా ఫ్రై అయిన తర్వాత అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. ఎక్కువగా ఫ్రై అయిందంటే టేస్ట్ అనేది చేదుగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే మనం తీసుకుని ఆయిల్లో నుండి తీసుకుని ఆయిల్ అంతా కిందకు వచ్చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. అలాగే మనం కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్లేట్లో రెడీ చేసుకుని పెట్టుకుని ముందుగానే మనం ఆయిల్ కాగిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్కి పట్టినన్ని వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే బియ్యపిండి జంతికలు రెడీ అయిపోతాయి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. మనం ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ అనేవి వాడలేదు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే తక్కువ టైంలోనే మనం ఈ రెసిపీ అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే ముందు మనం ఒక 10 నిమిషాల్లో ఇలా స్నాక్స్ అన్ని రెడీ చేసి పెట్టామంటే పిల్లలు చక్కగా ఇష్టంగా తింటారండి. మనం బయట నుంచి స్నాక్స్ అనేవి తేకుండానే ఇలా ఇంట్లో ఒక 10 నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టేయచ్చు. ఈ జంతికలు అనేవి వయసు ఎక్కువగా ఉన్నవారు కూడా చాలా ఈజీగా తినగలుగుతారండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం పాలతో పిండిని కలిపాం కదా, అదంతా కూడా పిండంతా కూడా సాఫ్ట్గా తయారయ్యి మనకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఇంకా అన్నీ కూడా అలా చేసి పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని మన ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం పాలతో కలిపాం కదా, తెల్ల నువ్వులు కూడా యూజ్ చేసాం కదా. తెల్ల నువ్వులు అనేవి మనం తింటున్నప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ బాగా అనిపిస్తుందండి. మనం పచ్చికారం కూడా యూజ్ చేసాం. కారం కారంగా చక్కగా క్రిస్పీగా టేస్టీగా సాఫ్ట్గా మనం పాలతో పిండిని కలిపాం కాబట్టి కారపూస అనేది చాలా స్మూత్గా టేస్టీగా అనిపిస్తుందండి. ఎంతో టేస్టీగా ఉండి కారపూస రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేయండి. ALL all అని బెల్ ఐకాన్ని కూడా తప్పకుండా టచ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి.
ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే మీరు కూడా ఆ రెసిపీస్ని ఫాలో అయ్యి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. చాలా సింపుల్గా, టేస్టీగా, తక్కువ టైంలో చేయబోయే రెసిపీస్ అన్నీ పోస్ట్ చేస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రం.